తిరుపతి జిల్లా రేణిగుంట రైల్వే స్టేషన్ రౌడీల ఆగడాలకు అడ్డాగా మారింది. తిరుమలకు పోయే శ్రీవారి భక్తురాలు ఆటోలో ఉండగా డ్రైవర్పై దాడి చేసిన దారుణ ఘటన సంచలనం కలిగించింది. రైల్వే స్టేషన్ పార్కింగ్ కాంట్రాక్టర్కు సంబంధించిన వసూలు రాజాల దాష్టికం చూసేవాళ్లకు భయం గొలిపేదిగా ఉంది. ప్రయాణికురాల్ని తీసుకుపోతూ ఉండగా 30 రూపాయలు పార్కింగ్ కట్టాల్సిందేనంటూ ఆటోని అడ్డుకొని బీభత్సం సృష్టించారు. 30 రూపాయలు ఎందుకు కట్టాలని ఆటో డ్రైవర్ అడిగిన దానికి ఇది నేను పెట్టిన రూల్ అంతేనంటూ ఆ రౌడీ రెచ్చిపోయి రాయితో దాడి చేశాడు. పార్కింగ్ రౌడీ ముక్కలు దౌర్జన్యంతో భయభ్రాంతులకు గురైన మహిళా భక్తురాలు వేరే ఆటోలో వెళ్లిపోయారు. రైల్వే స్టేషన్ పార్కింగ్ ఆవరణలో బీభత్సం సృష్టించారు. యుద్ధ వాతావరణాన్ని కల్పించారు. దీంతో తిరుమలకు ప్రయాణించే యాత్రికులు భయభ్రాంతులకు గురయ్యారు.
ఫైన్ రా.
బండి నంబర్.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు.
వాడు కొట్టలేదు అనేసి దౌర్జన్యం కొడితే వాడు కొట్టినాడు ఉంది నా బాబు. నీ పేరేం పేరు నాయనా? ఏం పేరు నీ పేరు?
నా పేరు ప్రసాద్. నా
ఏం అడిగారు?
పార్కింగ్ దేనికని 30 రూపాయలు అడిగినారు. నా 30 రూపాయలు అడిగినారు. నేను దేనికని అడిగినాను. మేడం కూడా ఉన్నారు. నేను వచ్చి ర్యాపిడో బుక్ చేసుకున్నారు వాళ్ళు.
ఏ ప్యాసింజర్?
నేను నార్మల్ బాడీ కాదు, ర్యాపిడో బుక్ చేసుకుని అడిగినారు వాళ్ళు నన్ను. ఎందుకని అడిగినా, ఆ అబ్బాయి నేను పెట్టిన రూలే అన్నాడు. నేను పెట్టిన రూలే అని అడిగినాడు నన్ను. అందుకనేసి నేను రిటర్న్ అడిగిన దాన్ని నాకు కీస్ పెట్టుకోమని నాకు కోపం వచ్చి నేను ఒక మాట అన్నాను.
కీస్ పెరకెళ్ళారా?
దానికే కొట్టినాడు.
ఏమో దెబ్బ తగిలింది ఏం పైన?
బ్లడ్ వస్తుందన్నా, ఆ మిషన్తో కొట్టినారనా.
ఏ మిషన్ అదే?
ఆడ టికెట్ వేస్తారు కదా, టోకెన్ మిషన్తో కొట్టినారా.
ఒక నిమిషం కిందకి దిగేమా, నీకు మంచి చేయాలా చెడ్డ చేయాలా? కిందకి దిగేమా.
నేను ఎక్కించినన్నా, నేను ఎక్కించిన ఆటో ఎందుకు 30 రూపాయలు అని అడిగినన్నా, దానికి చూడండి ఎట్ట కొట్టినాడు చూడన్నా.
అట్లా గేట్ వసూలు చేసేదే.
గేట్లు వసూలు చేసేది అట్ట కాదు. మీరందరూ చూస్తా ఉన్నారు, ఇలా చేసినా కూడా ఒప్పుకుంటా ఉన్నారు మీరు. నా ఊరికి ఊరేమన్నారన్నా, నేను 30 రూపాయలు, 30 రూపాయలు ఎందుకని అడిగినన్నా.
ఎందుకు అడిగినావు?
ఎందుకు?
పార్కింగే కదా వాళ్ళు అడిగినారు.
ఏం పార్కింగ్ మాకు తెలియదు, నా తెలియని వాళ్ళు చెప్పాలా లేదా? సరే సరే రా.
తాగున్నావు ఎట్టా?
ఎవరునా? నేనా? నేను తాగినానా?
మళ్ళీ ఎందుకు రచ్చ వస్తుంది?
నేను తాగున్నానా? నేను తాగున్నానా?
తాగకపోతే ఎందుకు రచ్చ వస్తుంది?
నేను తాగున్నా.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar Eye Hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.